నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ఇప్పుడు మనం ఫిబ్రవరి మంత్లోకి అడుగు పెట్టేశాం కాబట్టి మనం ప్రతి నెల మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఎవరెవరికి ఏ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాం కదా. సో అలాగే మనం ఈ మంత్ కూడా ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటూనే ఈ ఫిబ్రవరి మంత్లో మనకి ఏమైనా పర్వదినాలు ఉన్నాయా అంటే ముఖ్యమైన పండుగలు, మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చేసుకునేటటువంటి పండుగల గురించి కూడా తెలియజేస్తారా?
సంతోషం అండి వసుంధర గారు. మనం మీరు చెప్పిన విధంగా మనం ఫిబ్రవరి మంత్ రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ఫిబ్రవరి మంత్ మనకి మాఘమాసానికి ఆల్మోస్ట్ బిగినింగ్ టు రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ కోయిన్సిడెంట్గా వెళ్ళిపోతూ ఉంటాయండి. బిగినింగ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. మనకి మాఘమాసం అనగానే చాలా బాగా పాపులర్ ఏంటంటే పెళ్ళిళ్ళు. మనకి మూవీ సినిమాలో కూడా పాటలు ఉంటాయి, మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు, ఇలా చాలా పాటలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఈ మాఘమాసంలో ఫస్ట్ మనకి 4 ముఖ్యమైన పండుగలు వస్తాయి. ఒకటి వసంత పంచమి, నెక్స్ట్ రథసప్తమి, భీష్మ ఏకాదశి, తర్వాత మనకి మహాశివరాత్రి వచ్చేస్తుంది. ఇది ఒక్కటి పండగలు పర్వదినాలు. ఇంకొకటి ఏంటంటేనండి, ఈ మాఘమాసం మనం ఇందాక చెప్పుకున్నట్టు పెళ్ళిళ్ళకి సంబంధించి ఆల్మోస్ట్ మనకి 18 నుంచి 20 రోజుల వరకు ముహూర్తాలు ఉంటాయండి ఈ మాఘమాసంలో. రెండోది నెక్స్ట్ మనకి ఇది మనకి ఉత్తరాయణం స్టార్ట్ అయిపోతుంది. ఉత్తరాయణం స్టార్ట్ అయిపోయినా పుణ్యకాలం స్టార్ట్ అయిపోతుంది అంటే అంతకుముందు అంతా దక్షిణాయనము, ఫస్ట్ 15 డేస్ శూన్యమాసం ఉంటుంది. అక్కడ నుంచి మనకి మకర రాశిలోకి ఎంటర్ అయిపోయిన వెంటనే తర్వాత మనకి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి 1 నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఇందులో ఉత్తరాయణంలో వచ్చే ఫస్ట్ పుణ్యమాసం అని చెప్తారనమాట. ఇందులో మనకి స్థిరంగా ఉండే పనులన్నీ బాగా చేస్తారు. అంటే ఏంటంటే మ్యారేజ్లు చేయటం, తర్వాత మనకి విగ్రహ ప్రతిష్టలు చేయటము, ఉపనయనం చేయటము, ఇలా స్థిరంగా ఈ మాసంలో కనుక ఏ పని చేసినా స్థిరంగా జీవితాంతం ఉంటాయని చెప్పేసి చేస్తారు. అందుకని టెంపుల్ మనకి ఏం చేస్తారంటే ప్రతిష్ఠ చేస్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ కొన్ని జనరేషన్స్ ముందుకు వెళ్ళిపోవాలి.
అవును.
అలానే మ్యారేజెస్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే అండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ అవి సంతానం సంతానం ఆ మ్యారేజ్ ఎన్నో ఏళ్ళు అలా గడిచిపోవాలని చెప్పేసి. అలానే ఉపనయనం చేస్తారండి. ఉపనయనం చేయటం అంటే ఏంటంటేనండి, కొత్త జన్మ ఎత్తినట్లు అనమాట. అంటే పుట్టిన జన్మలో ఏమైనా కనుక దోషాలు ఉన్నా కానీ మళ్ళీ రెండో జన్మ జ్ఞానం యొక్క గర్భంలో, గురు యొక్క జ్ఞాన గర్భంలో మళ్ళీ జన్మిస్తారు కాబట్టి ద్విజార అంటారు అనమాట. ఇది కూడా ఏమవుతుందంటే కొత్త నాలెడ్జ్ వచ్చి ఆ నాలెడ్జి, ఆ బ్రహ్మోపదేశం యొక్క ఫలితం అతని జీవితాంతం ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. ఇలాంటి మనకి పవిత్రమైన మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కూడా కలిసి రావటం ఒక మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అలానే వచ్చేస్తుంది అనమాట. ఒక విశిష్టత అనమాట ఈ ఫిబ్రవరి మంత్కు ఉన్న విశిష్టత అది. అయితే మనం జ్యోతిష శాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటి, మన మహర్షులు ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు, దీని ద్వారా మనకి ఎలాంటి బెనిఫిట్ పొందాలి అన్నదాన్ని కూడా మనం చూసుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి మనిషి జన్మ ఎత్తిన తర్వాత అంటే సోల్ జర్నీ, కర్మ అనమాట, ఆత్మ యొక్క ప్రయాణం అని చెప్తుంటారు. రకరకాల జన్మలుగా మనం జన్మించి మనిషి జన్మగా వస్తారనమాట. మనిషి జన్మగా వచ్చినప్పుడు ఇతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ ఎగ్జిట్ వరకు ఇతను ఆత్మ సోల్ కర్మ అనుభవిస్తూ ఉంటుందండి. రకరకాల చిన్న వయసు కొన్ని పెళ్ళి, ఆ తర్వాత పిల్లల్ని పెంచుకోవటం, ఆ తర్వాత ఇళ్ళు బంగ్లాలు కట్టుకోవటము, ఆ తర్వాత కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్జిట్ అయిపోతారనమాట, వచ్చేసి నిష్క్రమించిపోతూ ఉంటారనమాట. ఈ జ్యోతిష శాస్త్రం మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఏ దశలో ఇతని సోల్, ఇతను ఏ విధంగా మనకు అనుభవించబోతూ ఉంటాడు, అతనికి ఎలాంటి ఛాలెంజెస్ రాబోతున్నాయో తెలుసుకోవచ్చు, ముందే తెలుసుకోవచ్చు.
అవన్నీ కూడా ముందే తెలుసుకోవచ్చు.
ఇవి కాకుండా మనకేం చేశారంటే అండి, బ్రహ్మ మనకి ఫ్రీ will, ఆత్మశక్తి, సంకల్ప శక్తి కూడా, ఆత్మబలం కూడా మనుషులకి సపరేట్గా ఇచ్చారండి. వివేక వైరాగ్యాలు కలిగి ఉంటారు. అంటే ఏమవుతుందంటేనండి, మనం మన గురించే కాకుండా సమాజం గురించి కూడా వాడటానికి, తర్వాత ధర్మార్థ కామ పురుషాలు అంటారన్నమాట. ప్రతి మనిషి పుట్టిన తర్వాత ఈ నాలుగే సాధించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. వాటిలో కొన్నిసార్లు అనుకూలంగా ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది, కొన్నిసార్లు మనం ఎంత సాధించినా కానీ రిజల్ట్ రాదనమాట. అలాంటి వాళ్ళకి ముందుగానే ఈ జ్యోతిష శాస్త్రం ఒక క్లూస్ ఇస్తుంది. ఈ టైంలో నీకు ఇది పాజిటివ్గా ఉంటుంది, ఈ టైంలో ఇది నీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది, లేదంటే ఇక్కడ ఛాలెంజెస్ ఉంటుంది తెలుసుకోవాలన్నమాట. ఇది ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్మి మహర్షులు ఇచ్చిన జ్ఞానంతో వివేక వైరాగ్యం ఆది శంకరాచార్యులు చెప్తూ ఉంటారన్నమాట. మనకి వివేకం ఉండాలి, ఏది ఎప్పుడు ఇలా చేయాలో తెలుసుకోగలగాలి. అలానే వైరాగ్యం అంటే కొన్ని మనకి కానీ ఉంటాయండి, అవి మనల్ని ఉన్న ఎనర్జీని తీసేయటం, మనల్ని ఎదగనివ్వకుండా చేసే వాటిని కూడా మనం వదిలేసుకోవటం నేర్చుకోవాలని ఇది వైరాగ్యం అంటారు. ఇలా వివేక వైరాగ్యాలతోటి జ్యోతిష జ్ఞానాన్ని వాడి మనుషులు అనేవాళ్ళు సుఖంగా శోభాయమానంగా ఉండొచ్చు. అదేవిధంగా మనిషి తన అజ్ఞానంతో కష్టాలు పడుతూ కూడా ఉండవచ్చు అనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని తెలుసుకొని శోభాయమానంగా, దివ్యంగా, ఆనందభరితంగా జీవితం ఉండాలనే ఉద్దేశంతో మహర్షులు ఇచ్చారండి.
సురేష్ బాబు గారు, వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్లయితే గనక ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా తెలియజేస్తారు.
మనకి వృశ్చిక రాశి ఫిబ్రవరి మంత్ కనుక చూసుకుంటే ఫస్ట్ నక్షత్రాలు ఇందులో ఈ రాశులు ఏమేమి ఉన్నాయంటే విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలంతా మనకి వృశ్చిక రాశిలో వస్తాయండి. అయితే పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరాలు ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళ ఫస్ట్ పేరు కనుక ఉంటే మోరార్లెస్ ఇదే సౌండ్తో వాళ్ళంతా వృశ్చిక రాశి కింద వస్తారని గమనించాలండి. మనకి గ్రహ స్థితిని కనుక చూసుకుంటే సూర్యుడు, బుధుడు వీళ్ళకి ఫిబ్రవరి 11వ తారీఖు నుంచి 12వ తారీఖు నుంచి కుంభరాశిలో ఉంటారండి. శుక్రుడు మీనరాశిలో వీళ్ళకి జనవరి 28 నుంచి మే 31 వరకు ఉచ్చ స్థితిలో ఉంటారండి. అదేవిధంగా కుజుడు మిథున రాశిలోకి జనవరి 21 నుంచి ఏప్రిల్ 3 ఈ 70 డేస్ కూడాను వీళ్ళు మిథున రాశిలో ఉంటారండి. ఈ యొక్క 4 గ్రహాల స్థితి కనుక మనం ఈ చేంజెస్ ఉండటం వల్ల ఫిబ్రవరి మంత్లో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ మనకి సూర్యుడు మారిన తర్వాత మారక ముందు కనుక చూసుకుంటే ఫస్ట్ సూర్యుడు మారక ముందు ఎలా ఉంటుందంటే ఇది సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారండి. ఈ కాన్సెప్ట్ ప్రకారం మనకి ఆస్ట్రాలజీలో లక్ష్మీ మృతిం రాతిభయం పుత్రలబ్ధిం అని చెప్తారు. అంటే ఫస్ట్ 15 డేస్కి వీళ్ళకి ధన ప్రవాహం, రెండోది సక్సెస్ఫుల్గా ఉంటారు, తర్వాత పుత్రుల ద్వారా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే శత్రువుల వల్ల కొంచెం ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మనకి వీళ్ళకి ప్రమాదాలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే కుజుడు వీళ్ళకి 8th హౌస్లో ఉండటం వల్ల. అయితే ఇదే మనకి సూర్యుడు మారిన తర్వాత కనుక చూసుకుంటే ఏమని చెప్తారంటే మానహాని మృతిం ధనప్రాప్తి పుత్రలబ్ధిం, అంటే ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, పుత్రుల వల్ల లాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 8th హౌస్లో కుజుడు ఉండటం వల్ల కొంచెం ఏమని ప్రమాదాలు అవి ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి మనకి జనరల్గా గ్రహాల స్థితిని బట్టి కనుక సూక్ష్మ గోచారం ప్రకారం. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు ఆల్రెడీ ఉండటం వల్ల వాళ్ళకి విపరీత వేద ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, రావాల్సిన గురువుకి సంబంధించిన విషయాల్లో అంత పాజిటివ్గా ఉండకుండా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా వైఫ్ రిలేటెడ్ మ్యాటర్స్లోను, తర్వాత బిజినెస్ పార్ట్నర్స్లోను గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కేతు వీళ్ళకి 11th హౌస్లో ఉండి చక్కటి సౌఖ్యాన్ని, కంఫర్ట్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళు కూడాను వేద ఉండటం వల్ల కొంచెం అసౌకర్యానికి గురే అవకాశం ఎక్కువగా ఉంది. అంతకుముందు ఈ రెండు విషయాల్లో కొంచెం బాగుంటే కనుక వాటిలో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే రాహు వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటే కనుక పుత్రుల విషయంలో కొంచెం కన్ఫ్యూజన్గా ఉండి పెద్ద పెద్ద డెసిషన్ తీసుకోవటంలో కానీ అలాంటి విషయాల గురించి చాలా అనుకూలత ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే కొంచెం చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. అట్లీస్ట్ ఒక 60-70% చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మనం గ్రహస్థితిని కనుక చూసుకుంటే సూర్యుడు కనుక 10th హౌస్లో దృష్టి ఉండి 4th హౌస్లో ఉండడం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అని మనకి ఇస్తున్నారనమాట. ఫస్ట్ వీళ్ళు ప్రొఫెషనల్ ఎక్కడ పాజిటివ్గా ఉంటారంటే achievements in the desire, in the promotions and లేదంటే 4th హౌస్లో ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో, లేదంటే వాళ్ళ కీర్తి ప్రతిష్టల విషయంలో, అధికారం విషయంలో ఒక గ్రోత్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది 10th హౌస్లో దృష్టి ఉండటం వల్ల. ఇది ఒక మంచి శుభ సూచకం అని చెప్పాలి. అయితే 4th హౌస్లో ఉండటం వల్ల ఇంటికి విషయంలో గృహ ఛిద్రం, ఇంట్లో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సౌభాగ్యం, తర్వాత మానహాని, తర్వాత ప్రయాణే విఘ్నేషు మాప్నోతి అని చెప్తారనమాట. అంటే సంస్కృతంలో ఏం చెప్తారంటే అంతఃక్లేశ గృహఛిద్రం సౌఖ్యహాని భోజనం ప్రయాణ విఘ్నేషు మాప్నోతి చతుర్దశే రవి సంయుతే. నాలుగో ఇంట్లో కనుక రవి ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఇంట్లో గొడవలు రేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంటర్నల్గా ఎక్కడో వాళ్ళకి ఏమని చెప్తారంటే విచారం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మహాసౌఖ్యంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ప్రయాణాలు కనుక చేస్తే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి మనకి సూర్యుడు ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా చక్కగా ఉంటారు. ఇంటికి సంబంధించిన విషయాల్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే కుజుడు వీళ్ళకి 8th హౌస్లో ఉండటం వల్ల ఉన్న ప్లేస్ అంత సరిగా యోగ్యత ఉంచదు. కానీ కుజుడు వచ్చేటప్పటికి 4th దృష్టి 8th దృష్టి ఉండటంతో ఈ రెండు దృష్టిలు చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉండి కుజుడు కూడాను 50-50 రిజల్ట్ ఇస్తున్నారు, మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని చెప్పాలన్నమాట. వీళ్ళకి ఫస్ట్ 11th హౌస్లో ఉండటం వల్ల ఏ పని చేసినా కానీ లాభప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహం ఉంటుంది. అదే థర్డ్ ఆస్పెక్ట్ ఉండటంతో మనీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటారు. శత్రువుల మీద వీళ్ళకి ఆధిపత్యంగా ఉండేసి అప్పర్ హ్యాండ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడు ఇలా ఉన్న స్థితిని అంత అనుకూలంగా ఉండదు కాబట్టి వీళ్ళకి ఏమని చెప్తారంటే ప్రవాస కార్యహాని సాత్ కసారోగ పీడనం స్థాననాశనం రుణచ్ఛేద అష్టమస్తే ధారాసుతే. అంటే ధారాసుతుడు అంటే మనకి కుజుడు అనమాట, మంగళుడు. వీళ్ళు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్రవాస కార్యహాని సాత్ అంటే దేశాలలో వేరే విదేశాలకు వెళ్ళిపోవటము, లేదంటే ఉన్న ఊళ్ళో ఉండకుండా ట్రావెలింగ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పనులు జరగకపోగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా విపరీతంగా దగ్గు వచ్చే అవకాశము, స్థాన నాశనము, బదిలీలు అవ్వటము, ట్రాన్స్ఫర్లు అవ్వటము, అందులో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుల వల్ల అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. రుణచ్ఛేద, ఇంతకుముందు వాళ్ళు కనుక అప్పులు ఏమైనా కనుక చేసుకుంటే ఇప్పుడు ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళకి బాగా ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్లు ఎక్కువగా ఉంటాయి. సో ఇది మార్స్ వాళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి. అయితే శుక్రుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్ కనుక చూస్తున్నట్లయితే ఓవరాల్గా శుక్రుడు చాలా యోగ్యతనిస్తాడని చెప్పుకోవాలండి. ఎలాంటి యోగ్యతనిస్తున్నాడు, ఎలా బాగుంటుంది చూస్తే మనకి సంస్కృతంలో మన మహర్షులు ఏం చెప్తారంటే అండి, దాసీభృత్య జనాలాభ నిత్య మృష్టాన్న భోజనం ధనధాన్య అభీష్టార్థ పంచమస్తే భవేత్ భృగో అని చెప్తారు. భృగు గనక శుక్రుడు ఐదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, దాసీభృత్య జనలాభ అంటే వీళ్ళ కింద సబార్డినేట్స్ ఉన్నా కానీ, తర్వాత వీళ్ళకి హెల్ప్ చేసే స్టాఫ్ ఉన్నా కానీ వీళ్ళ ద్వారా చక్కగా సపోర్ట్ వచ్చేసి వాళ్ళ నుంచి మంచి సపోర్ట్ వచ్చేసి ఉన్నతంగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదినము మంచి సుఖభోజనం చేస్తారు. ధనధాన్యాభివృద్ధులు ఇష్టం చక్కగా ఉంటుంది. ఏదైనా కనుక పనులు చేస్తే చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా మంచి హ్యాపీగా ఉండే టైం శుక్రుడికి మంచి యోగ్యతనిస్తాడని చెప్పుకోవాలి. అయితే 11th హౌస్లో దృష్టి ఉండటంతో వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది. ఈ లాభం కూడాను ఎలా అంటే లేడీస్ కనుక ఒక మంచి లీడర్షిప్స్ రోల్స్లో మంచి పొజిషన్స్లో ఉంటే జెంట్స్ ద్వారా లేదంటే వాళ్ళకి మామూలుగా స్టాఫ్ ఉంటారు కదండి, వాళ్ళ కింద స్టాఫ్ కానివ్వండి, వీళ్ళకి బాగా హెల్ప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే జెంట్స్ అనుకోండి, వాళ్ళ ఫీమేల్ కొలీగ్స్ కానివ్వండి, తర్వాత ఇంట్లో కానివ్వండి, వీళ్ళ ద్వారా చాలా ఇంట్లో లేడీస్ ద్వారా చాలా ఎక్కువగా సపోర్ట్ వచ్చేసి వాళ్ళ ద్వారా మంచి లాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి. ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఓవరాల్గా వీళ్ళకి బాగుంది. ఒక 60 to 70% చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవాలి.
మరి నక్షత్రాల వైజ్ చూసుకున్నట్లయితే ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది ఈ మంత్ మొత్తం తెలియజేస్తారా?
ఫస్ట్ విశాఖ, అనురాధ, జ్యేష్ఠ 3 నక్షత్రాలు ఉంటాయండి. సూర్యుడు వీళ్ళకి అనుకూలంగా ఉంచడంతో విశాఖ కానివ్వండి, అనురాధ కానివ్వండి, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కానీ చాలా విజయప్రదంగా ఉంటుంది, ఐశ్వర్యవంతంగా ఉంటుంది. జయం ఏది చేసినా కానీ కార్యసిద్ధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా విశాఖ, అనురాధ నక్షత్రం వాళ్ళకి కుజుడు అంత అనుకూలంగా లేరు. అయితే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఈ మంత్ కుజుడు చాలా లాభప్రదంగా మంచి లాభాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. అయితే ప్రతి నక్షత్రానికి భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ప్రతి నక్షత్రానికి బంధనము బంధనము బంధనం పడే అంటే ఏదో ఒక విషయంలో కన్ఫ్యూజన్లో ఉండేసి ఎలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది, ముందుకెళ్తే బాగుంటుందా, లేదంటే ఒక కన్ఫ్యూజన్, డెసిషన్ తీసుకోలేకపోవటం, మనకేమంటారంటే దిక్కు తోచని పరిస్థితి అంటారు. ఆ టైప్ ఉండే సిచ్యువేషన్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి సో వీళ్ళు ఒక సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, లేదంటే మనకి ఏమని చెప్తారు గురువులను కానివ్వండి, ఆస్ట్రాలజర్ కనుక కలిస్తే ఒక వాళ్ళ ద్వారా మంచి క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరి అదేవిధంగా ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి మంత్లో వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కానీ, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి దానాలు కానీ ఏమైనా ఉన్నాయేమో తెలియజేస్తారా?
సో వీళ్ళకి ఓవరాల్గా చూస్తే మిక్స్డ్గా ఉన్నాయండి. అంటే ఎక్కడ పాజిటివ్ ఎక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నా కానీ బట్ ఇంకా స్టిల్ వేరే కొన్ని విషయాలు కనుక గమనిస్తే వీళ్ళకి విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ మూడు నక్షత్రం వాళ్ళకి కనుక బుద్ధి నాశనం, అంటే వీళ్ళంతా వీళ్ళే స్వయం కృత అపరాధం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కారిణ హాని కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఫిబ్రవరి 6 నుంచి 19 వరకు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి బుధుడు అంత యోగ్యత ఎంచుకోండి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు విష్ణు సహస్రనామం చదివినా కానీ అందులోనూ లక్కీగా మనకి ఈ మంత్లో భీష్మ ఏకాదశి కూడా వస్తుందండి. వీళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ డేని మిస్ చేసుకోకూడదండి. ఎందుకంటే ఆ రోజు మనకి భీష్మ ఏకాదశిన విష్ణు సహస్రనామం విన్నా, విష్ణు సహస్రనామం చదివినా, విష్ణువుకి సంబంధించి ఆ రోజు గుళ్ళు వీళ్ళు దర్శించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. లక్కీగా మనకి ఫిబ్రవరిలో భీష్మ ఏకాదశి ఉండటం కూడాను ఇది ఒక అనుకూలమైన టైం అని మనం చెప్పుకోవాలి. ఇంతే కాకుండా ఇంకా ఎవరికైనా కనుక ఏమైనా సమస్యలు ఉంటే పర్టికులర్గా వీళ్ళకి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా కుజుడు వల్ల ఉందండి. వీళ్ళు కందులు కనుక దానం చేస్తే చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడి వల్ల వీళ్ళకి కొంచెం భయం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు శుక్రవారాలు కొంచెం నిష్టగా ఉండగలిగి మనకి ప్రతి రోజు ఈవినింగ్ టైము ప్రదోషకాలంలో తులసి చెట్టు కనుక వీళ్ళు ప్రదక్షిణాలు చేసి తర్వాత తులసి చెట్టుకి పూజ చేసినా కానీ వీళ్ళకి శుక్రుడు వల్ల ప్లస్ బుధుడు అధిష్టాన విష్ణుమూర్తి వల్ల కంటే రెండు గ్రహాలకి వీళ్ళకి అనుకూలం లేకపోవటం, ఈ పని కనుక చేస్తే చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
తప్పకుండా అండి. మరి వృశ్చిక రాశి వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుందన్న విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూశారు కదండి, మరి వృశ్చిక రాశి వారు మీ యొక్క రాశి ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది మీకు అన్న విషయాలన్నీ కూడా తెలియజేశారు కదా సురేష్ బాబు గారు. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వివరాల కోసం మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా సురేష్ బాబు గారితో మీరే మాట్లాడండి. ధన్యవాదాలు.